మొత్తానికి ఫస్ట్ లెవెల్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఆటలో కూడా లోఫులు ఉన్నాయి అంటూ సోనియా అయితే ఇక్కడ కిరాక్ సీత టీం గెలిచాక ఆర్గ్యుమెంట్ మొదలు పెట్టేసింది. నిఖిల్ అసలు వాళ్ళు ఆడుకుంటే ఆడుకోవచ్చు కానీ ఆ అరుపులేంటి, వాళ్ళ టీంకి ఎంకరేజ్ చేస్తున్నారా లేదంటే మన టీంకి డిస్టర్బ్ చేస్తున్నారో అర్థం కాలేదు. మొత్తానికి అయితే మన టీంని బాగా డిస్టర్బ్ చేస్తూ వచ్చేసారు. ఆ ప్రేరణ అయితే మరీ ఎక్కువ రెచ్చిపోయింది అంటూ టాస్క్ అయిపోయాక ఇక ముచ్చట్లు మొదలు పెట్టేసింది. నిఖిల్ మాత్రం అరే అవన్నీ వదిలేసి ఏది ఏమైనా సరే వైల్డ్ కార్డ్ రాకుండా ఆపేసాం కదా, ఈ టాస్క్లో గెలిచాం కదా అంటూ పాజిటివ్గా మాట్లాడుతున్నప్పటికీ సోనియా మాత్రం తన బుద్ధిని చూపించుకుంటూ వచ్చేసింది. నిఖిల్, పృథ్వీ వీరిద్దరిని తన వైపు ఉంచుకుంటూ తన టాస్క్లో ముందుకు వెళ్తూ ఆఖరికి వాళ్ళ గేమ్ని అయితే పాడు చేస్తుంది అని ఈసారి మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుందని చెప్పుకోవచ్చు లైవ్ చూసిన ఆడియన్స్కి. ఇలా మొత్తానికి కిరాక్ సీత టీం గెలిచినందుకు, వైల్డ్ కార్డ్ని ఆపినందుకు ప్రస్తుతం హౌస్మేట్స్ అయితే హ్యాపీగా అందరూ కలిసి లంచ్ని తింటూ కనిపిస్తున్నారు. మరి నెక్స్ట్ ఏ టాస్క్ ఇవ్వబోతున్నారో అనేది చూడాల్సి ఉంది.